కాల్స్ చేస్తాను, ఎవరితో వాళ్ళతో మాట్లాడతాను, ఎవరో ఒక ఫ్రెండ్స్ని ఇంటికి పిలుస్తాను, రప్పిస్తాను, నేను షాపింగ్కి వెళ్తాను, నేను బయటికి వెళ్తాను, లేదా మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు రాను. నీ ఇష్టం వచ్చినట్టుగా ఉండటం కుదరదు. నీ ఇష్టం వచ్చినట్టుగా విచ్చలవిడిగా బ్రతకటం కుదరదు, కుదరదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇది ఖచ్చితంగా మెట్టినింటిలో అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే ఖచ్చితంగా ఖచ్చితంగా మనం మన కొన్ని లిమిట్స్ని పాటించాలా, కొన్ని లిమిట్స్ పాటించాలా, కొన్ని ఇష్టాలను వదిలేసుకోవాలా. అవంతే టెంపరరీ, పర్మనెంట్ సొల్యూషన్స్ ఉంటే వాటికి కట్టుబడి ఉండాలా, ఆ విలువలకు కట్టుబడి ఉండాలా, ఆ సాంప్రదాయానికి కట్టుబడి ఉండాలా, ఆ నేచర్కి కట్టుబడి ఉండాలా, ఆ కుటుంబ వాతావరణానికి నువ్వు కట్టుబడి ఉండాలా. ఇలా కట్టుబడి లేకపోతే ఖచ్చితంగా విడిపోతాం. ఖచ్చితంగా కాపురాల్లో కలతలు వస్తాయి, కాపురాల్లో సమస్యలు వస్తాయి, కాపురాల్లో కొట్లాట్లు, తిట్లాట్లు, గొడవలు, కోర్టులు, పంచాయతీలు, పోలీస్ స్టేషన్లు ఇవన్నీ వస్తాయి.